Hello friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Sriniha vlogs. ఈరోజు చికెన్ గ్రేవీ రెసిపీని ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే సింపుల్గా అండ్ ఫస్ట్ టైం కుక్ చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీ ఉంటుంది ఈ రెసిపీ. అండ్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అంతే. ఫంక్షన్స్ టైప్ చికెన్ గ్రేవీని మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పూరీలోకి అయినా చపాతీలోకి అయినా బగారన్నంలోకి అయినా ఈ చికెన్ గ్రేవీని కలుపుకొని తింటే వారే వా అనాల్సిందే. సో ఈ రెసిపీని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయ్యాక స్పైసెస్ యాడ్ చేసుకుందాము. రెండు బగారాకులు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అనాస పువ్వు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నాలుగైదు పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి పెట్టుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఎక్కువ వేయడం వలన కర్రీలో గ్రేవీ ఎక్కువ ఫామ్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ ఎక్కువ వేయాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ ముక్కల్ని టూ టైమ్స్ సాల్ట్ వాటర్లో వాష్ చేసి తీసుకున్నాను. ఈ చికెన్ ముక్కలు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది టేస్ట్. ఈ చికెన్ ముక్కలన్నింటినీ మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో చూసారా ఫ్రెండ్స్, ముక్కలు కలర్ చేంజ్ అయ్యాయి అండ్ అలాగే వాటర్ కూడా ఫామ్ అయ్యాయి. మనం ఇలా కుక్ చేసుకోవడం వలన పచ్చి వాసన కూడా పోతుందండి. సో మధ్య మధ్యలో ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి. సో ఇలా ఫామ్ అయిన వాటర్లోనే చికెన్ ముక్కలన్నీ కూడా మంచిగా కుక్ అయిపోతాయండి. అడిషనల్గా ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు మనకు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల పసుపుని కూడా యాడ్ చేసుకుందాము. ఏ నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్లోకి అయినా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి.
ఇలా ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా మంచిగా కుక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారా, ఇదో రకం స్టైల్ కదా. మీరు ఇప్పటివరకు different styles of chicken curries చేసుకొని ఉంటారు, బట్ ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ, టేస్ట్ మాత్రం మర్చిపోలేని రేంజ్లో ఉంటుంది. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకుందాం. మనం కారం ఎంత తినగలమో చూసుకొని కారం యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ నాన్ వెజ్ కర్రీస్ స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్. కారం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇక నేను చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసానండి, ఎందుకంటే కర్రీ పొడి పొడిగా ఉండకుండా గ్రేవీగా మంచిగా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే, ఎందుకంటే ఆయిల్ ఫామ్ అవుతుంది పైన. ఇప్పుడు మనం కొద్దిగా కసూరి మేతి అండ్ గరం మసాలా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. కసూరి మేతి యాడ్ చేసుకోవడం వలన hotel style, dhaba style, function style లాగా మన చికెన్ గ్రేవీ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. నిజంగా టేస్ట్ కూడా అద్దిరిపోయే రేంజ్లో ఉంటుందండి. సో ఒకసారి ఖచ్చితంగా ఈ స్టైల్లో చికెన్ గ్రేవీ రెసిపీని ట్రై చేసి చూడండి. సో చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ ఇలా పైకి తేలుతుంది అంటే మన చికెన్ గ్రేవీ రెసిపీ రెడీ అయిపోయిందని అర్థం. సో ఇప్పుడు మనం పుదీనా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసేసుకుందాం. So tasty, so yummy chicken gravy అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం తగ్గేదేలే అన్నట్టుంటుంది. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే సింపుల్గా అండ్ ఫస్ట్ టైం కుక్ చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీ ఉంటుంది ఈ రెసిపీ. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అంతే. సో మన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Sriniha vlogs. Thanks for watching.